ఆగండి ఆగండి, వీడియోని స్కిప్ చేయకండి. తమలపాకులు పూజలోనే కాదు, గోరింటాకు పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అది ఎలాగో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ముందు కొన్ని తమలపాకులు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటికి ఉన్న కాడలను అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్నప్పుడు నాకు బెల్లం మైదా కానీ మా అక్క చేసి పెడుతుండే అన్నమాట. అది ఎంతమందికి తెలుసో నాకు కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే తమలపాకుల్లో కట్ చేసుకున్న తమలపాకుల్లో కొంచెం పసుపు అండ్ సున్నం సున్నం రెండు యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న దాన్ని కొంచెం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసుకుని అంటే ఏదన్నా జాలి ఉంటుంది కదా, చాయ్ జాలి అయినా ఏదన్నా స్ట్రెయినర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. దాంట్లో గో స్ట్రెయిన్ చేసుకున్న వాటర్లో అయితే గోపురం కుంకుమ పొడి వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన చేయి పైన పెన్తోని ఏదైనా మనకు నచ్చింది, మనకు వచ్చిన డిజైన్ ఏదో ఒకటి వేసుకొని దీన్ని అయితే అప్లై చేసుకోవాలి. ఎవరికైతే mehndi పడదో, అంటే ఎలర్జీ ఉన్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ యూజ్ అని చెప్పొచ్చు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎర్రగా అయితే పండుతుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching my video. Bye bye.